People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు ఆగాఖాన్ కన్నుమూత. అమెరికా, చైనా ట్రేడ్ వార్ ఎఫెక్ట్, భగ్గుమంటున్న బంగారం ధరలు. A.P లో కూడా కులగణన చేపట్టాలి: వైఎస్ షర్మిల డిమాండ్. 205 మంది వలసదారులతో అమృత్సర్ చేరుకున్న యూఎస్ మిలటరీ విమానం. ఉపాధి హామీ పథకం నుంచి రెండేళ్లలో 1.55 కోట్ల మంది కూలీల పేర్లను తొలగిస్తాం: కేంద్ర మంత్రి కమలేష్ పాస్వాన్. ఉపాధి హామీపై కేంద్రం వెల్లడి. బిలియనీర్, ప్రపంచ ఇస్మాయిలీ ముస్లింల ఆధ్యాత్మిక గురువు ఆగాఖాన్ కన్నుమూశారు. పోర్చుగల్లోని లిస్బన్లో తుదిశ్వాస విడిచారని ఆగాఖాన్ ఫౌండేషన్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ఆగాఖాన్ కుటుంబానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్మాయిలీ కమ్యూనిటీకి సంతాపం తెలియజేస్తున్నామని తెలిపింది. ప్రపంచంలోని వ్యక్తులంతా మతపరమైన భేదాలు లేకుండా ఆయన కోరుకున్నట్లుగా ప్రజల జీవితాన్ని మెరుగుపరిచేందుకు తమ భాగస్వాములతో కలిసి పనిచేస్తామని చెప్పింది. బ్రిటన్ పౌరసత్వం కలిగిన 88 ఏళ్ల ఆగాఖాన్ స్విట్జర్లాండ్లో జన్మించారు. 1957లో తన 20 ఏళ్ల వయసులో ఇస్మాయిలీ ముస్లింల 49వ వంశపారంపర్య ఇమాంగా నియమితులయ్యారు. వారసత్వంగా వస్తున్న గుర్రపు పెంపకంతో పాటు అనేక ఇతర వ్యాపారాల్లో రాణించారు. యూకే, ఫ్రాన్స్, ఐర్లాండ్ వంటి దేశాల్లో నిర్వహించే గుర్రాల రేసుల్లో ఆయన పాల్గొన్నారు. షేర్గర్ జాతికి చెందిన గుర్రంతో ఆయన రేసుల్లో పాల్గొనేవారు. అమెరికా, చైనా మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్ ప్రభావంతో అంతర్జాతీయంగా బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. ట్రేడ్ వార్ నేపథ్యంలో ఇన్వెస్టర్లు బంగారం, వెండిపై పెట్టుబడులకు మొగ్గు చూపుతున్నారు. దాంతో ఎల్లో, వైట్ మెటల్ ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గడిచిన 10 రోజుల నుంచి బంగారం ధరలు వరుసగా పెరుగుతూనే ఉన్నాయి. ఇవాళ కూడా పసిడి ధర పరుగులు తీస్తోంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో దేశీయంగా కూడా బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. దేశంలో బుధవారం 10 గ్రాముల 22 క్యారెట్ బంగారం ధర ఏకంగా 950 రూపాయలు పెరిగి 79,000.
50 రూపాయలకు చేరింది. ఇక 10 గ్రాముల 24 క్యారెట్స్ బంగారం ధర అయితే 1040 రూపాయలు పెరిగి 86,240 రూపాయలు పెరిగింది. అదేవిధంగా వెండి ధరలు కూడా భారీగా పెరిగాయి. బుధవారం కేజీ వెండి ధర 1000 రూపాయలు పెరిగి 1,07,000 రూపాయలకు చేరుకుంది. అయితే దేశంలోని ప్రధాన నగరాల్లో ఒక నగరానికి మరొక నగరానికి మధ్య బంగారం, వెండి ధరల్లో కొంత వ్యత్యాసం ఉంది. బంగారం ఏ నగరంలో ఎంత ధర పలుకుతుందో ఒకసారి పరిశీలిస్తే దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 22 క్యారెట్ బంగారం ధర 79,020 రూపాయలుగా ఉండగా 10 గ్రాముల 24 క్యారెట్స్ బంగారం ధర 86,390గా ఉంది. ఇక దేశ ఆర్థిక రాజధాని ముంబైలో 10 గ్రాముల 22 క్యారెట్స్ బంగారం ధర 79,050 రూపాయలు కాగా 10 గ్రాముల 24 క్యారెట్స్ బంగారం ధర 86,240 రూపాయలు పలుకుతోంది. హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో కూడా బంగారానికి ముంబై ధరలే ఉన్నాయి. A.P లో కూడా కులగణన చేపట్టాలని కాంగ్రెస్ కమిటీ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును డిమాండ్ చేశారు. 5.5 కోట్ల రాష్ట్ర జనాభాలో వెనుకబడిన వర్గాల నుంచి సంఖ్య తేల్చాలని ట్విట్టర్లో కోరారు. కుల వివక్షకు గురి అవుతున్న బలహీన వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారో లెక్క తీయాలన్నారు. రాజకీయ, సామాజిక, విద్య, ఉద్యోగాలలో వారి వాటా వారికి దక్కాలని, జనాభా ప్రాతిపదికన న్యాయంగా రిజర్వేషన్లు అమలు కావాలని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ ఎన్నికల ముందు కులగణన చేపట్టిన బీజేపీ దత్తపుత్రుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆ సర్వే వివరాలు తొక్కిపెట్టి బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారని విమర్శించారు. బీజేపీ డైరెక్షన్లోనే సర్వే రిపోర్టు బయటకు పొక్కకుండా కుట్ర చేశారని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తుంటే రిజర్వేషన్ల రద్దుకు కుట్ర పన్నుతుందని బీజేపీ తప్పుదోవ పట్టిస్తుందని విమర్శించారు. బీజేపీ ఉచ్చులో మీరు పడవద్దని, వెంటనే A.P లో కూడా కులగణన చేపట్టాలని చంద్రబాబును కోరారు. ఈ సందర్భంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికే ఆదర్శంగా నిలిచిందన్నారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 205 మంది భారతీయులతో కూడిన విమానం భారత్కు చేరుకుంది. టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా మిలిటరీకి చెందిన C-17 విమానం ఇవాళ మధ్యాహ్నం అమృత్సర్ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. వచ్చే వారం అమెరికాలో ప్రధాని మోదీ పర్యటించనున్న నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న విషయం తెలిసిందే. వారిని అమెరికా నుంచి స్వదేశాలకు సాగనంపుతున్నారు. అమెరికాలో మొత్తం 1.10 కోట్ల మంది అక్రమ వలసదారులు ఉండగా అందులో సరైన పత్రాలు లేని భారతీయులు 7.5 లక్షల మంది వరకు ఉన్నట్లు అంచనా. మెక్సికో, ఎల్ సాల్వడోర్ తర్వాత భారతీయులే అధికం. ఇప్పటికే ఆ దేశ ఇమిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ శాఖలు 18,000 మంది భారతీయుల లిస్టును తయారు చేసినట్లు బ్లూంబర్గ్ న్యూస్ తెలిపింది. సుమారు 20,407 మంది భారతీయులకు సరైన పత్రాలు లేవని, వారిలో 17,940 మందిని పంపించి వేయడానికి జాబితా సిద్ధంగా ఉందని వెల్లడించింది. వీరిలో ఇప్పటికే 2,467 మంది అమెరికా ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం శిక్ష అనుభవిస్తూ అక్కడి నిర్బంధ కేంద్రాల్లో ఉన్నారు. 2022-2024 మధ్య కాలంలో 1.55 కోట్ల మంది క్రియాశీల కూలీల పేర్లను మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి తొలగించినట్లు కేంద్రం మంగళవారం పార్లమెంటు తెలిపింది. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రి కమలేష్ పాస్వాన్ ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానమిస్తూ 2022-23 ఆర్థిక సంవత్సరంలో 86.17 లక్షలు, 2023-24లో 68.86 లక్షల మంది కూలీల పేర్లను తొలగించినట్లు చెప్పారు. నకిలీ లేదా డూప్లికేట్ లేదా సరైనవి కాని జాబ్ కార్డుల కారణంగా కుటుంబాలు తమ గ్రామ పంచాయతీ నుంచి శాశ్వతంగా నివాసాన్ని మార్చడం వలన ఈ తొలగింపులు చేశామన్నారు. పథకాన్ని అమలు చేసే బాధ్యత రాష్ట్రాలు, యూటీలపై ఉంటుందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.